కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
నారాయణీయము 41వ దశకము గోపికల ఆనందం. ఆ పూతన అనేటటువంటి రాక్షసి చనిపోవడము, అక్కడ ఉన్నటువంటి ఆ కృష్ణుడు రక్షించబడము, అందున కృష్ణుడు ఆ పూతన దగ్గర రాక్షసి దగ్గర పాలు తాగినా కూడా కృష్ణుడిలో ఎటువంటి మార్పు లేకుండా దానికి తగినట్లుగా రాక్షసే సంహారం జరగబడింది, రాక్షస సంహారమే జరిపించబడింది. అందుకని గోపికలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. వ్రజేశ్వర సౌరి వచో నిశమ్య సమావ్రజన్నధ్వనిభీతచేతాః నిష్పిష్ట నిశ్శేషతరుం నిరీక్ష్య కంచిత్ పదార్థం శరణం గతస్త్వాం. వ్రజేశ్వర సౌరి వచో నిశమ్య సమావ్రజన్నధ్వనిభీతచేతాః నిష్పిష్ట నిశ్శేషతరుం నిరీక్ష్య కంచిత్ పదార్థం శరణం గతస్యాం. వ్రజేశ్వర సౌరి వచో నిశమ్య సమావ్రజన్నధ్వనిభీతచేతాః నిష్పిష్ట నిశ్శేషతరుం నిరీక్ష్య కంచిత్ పదార్థం శరణం గతస్యాం.
అక్కడ మధురా నగరంలో వసుదేవుడు హితబోధ విని వెంటనే ఇంటికి బయలుదేరిపోయాడు. అక్కడ వసుదేవుడు చెప్పాడు కదా, మీ దగ్గర ఏదో గోకులంలో ఒక అరాచకం జరగబోతున్నట్లు, ఒక అపశకునం జరగబోతున్నట్లు నాకు అనిపిస్తోంది, అందుకు నువ్వు గబగబా ఇంటికి వెళ్ళిపో, అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళకు అని చెప్పేసి ముందుగానే హెచ్చరించి నందగోపుడిని చెప్పడంతో అతను ఏం చేశాడు, గబగబా బయలుదేరిపోయి వస్తున్నాడు. వస్తుంటే దారిలో ఒక భయంకరమైనటువంటి రాక్షసి పూతన యొక్క శరీరం కళేబరం కనిపించింది. ఆ కళేబరం కింద పెద్ద పెద్ద వృక్షాలు నలిగిపోయాయట. అమ్మ బాబా, ఎంత భయంకరమైనటువంటి శరీరమో ఒకసారి చూడండి, నలిగిపోయాయి. అది చూసి భయపడిన నందుడు మనసులో పరమాత్ముడిని శరణు వేడుతున్నాడు. ఈ రాక్షసి నా యొక్క పట్టణంలోకి వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి జనులకి ఎటువంటి అపకారం జరిగిందో భగవంతుడా నువ్వే కాపాడాలి. నేను కాసేపు అట్లా బయటికి వెళ్ళి వచ్చేసరికి ఈ రాక్షసి లోపల ప్రవేశించింది, దీనివల్ల ఎంతమంది నష్టపోయారో, ఏం బాధపడుతున్నారో ఒక్కసారి నువ్వే కాపాడవయ్యా అని చెప్పి శరణు వేడాడు. నిశమ్య గోపీ వజనాదుదంతం సర్వేపి గోపా భయ విస్మయాంధాః త్వత్పాతితం ఘోర పిశాచదేహం దేహుర్విదూరేథ కుఠారకృత్తం. నిశమ్య గోపీ వచనాదుదంతం సర్వేపి గోపా భయ విస్మయాంధాః త్వత్పాతితం ఘోర పిశాచదేహం దేహుర్విదేరేధ కుఠారకృత్తం. నిశమ్య గోపీ వజనాదుదంతం సర్వేపి గోపా భయ విస్మయాంధాః త్వత్పాతితం ఘోర పిశాచదేహం దేహుర్విదూరేథ కుఠారకృత్తం. పూతన వచ్చిన విషయమంతా గోపికల ద్వారా అప్పుడే ఇళ్లకు వచ్చిన గోపాలురందరికీ కూడా తెలిసింది. అది విని వారంతా ఎంతో భయాందోళనని పొందారు. అందరూ కలిసి గొడ్డళ్లతోటి భీకరమైన పూతన యొక్క శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి గోకులానికి చాలా దూరంగా దహనం చేశారనమాట తీసుకెళ్ళి. అది ఒక్కసారిగా దహనం చేయడానికి వీలు పడేటటువంటి శరీరం కాదు. దాని శరీరం కింద పడి వృక్షాలే నలిగిపోయాయంటే ఎంత భయంకరమైన శరీరమో చూడండి. అటువంటి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి గోకులానికి చాలా దూరంగా తీసుకెళ్ళి దహనం చేశారనమాట. త్వత్పీతపూతస్తనతచ్చరీరాత్ సముచ్చలన్నుచ్చతరో హి ధూమః శంకామధాదాగరవః కిమేషా కిం చాందనో గౌగులవోధవేతి.
త్వత్పీతపూతస్తనతశ్చరీతాత్ సముచ్చలన్నుచ్చతరో హి ధూమః శంకామదాదాగరవః కిమేషా కిం చాందనో గోకులవోధవేతి. త్వత్పీతపూతస్తనతశ్చరీతాత్ సముచ్చలన్నుచ్చతరో హి ధూమః శంకామదాదాగరవః కిమేషా కిం చాందనో గోకులవోధవేతి. స్వయంగా స్తన్యాన్ని స్వీకరించడంతో పూతన శరీరంలో ఎంతో పవిత్రత చేకూరింది. పరమాత్ముడే అటువంటి రాక్షసి యొక్క శరీరం నుంచి ఆ స్తన్యాన్ని ఎప్పుడైతే తీసుకున్నాడో అప్పుడు ఆ శరీరం అంతా పవిత్రమైపోయిందనమాట. పవిత్రమైపోయి ఆవిడ యొక్క శరీరాన్ని దహనం చేస్తుంటే ఆ శరీరం నుంచి ఎంతో సువాసన వస్తుందిట. భగవత్ కటాక్షము, భగవత్ కృప ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా చక్కటి వాసనను వెదజల్లుతూ ఉంటారు. వాసన అంటే మన స్ప్రేలు అనుకోకండి, ఇవి కాదు, మనం స్ప్రే చేసుకునేటువంటి స్ప్రేలు కాదు. అక్కడ చెప్పేది వాళ్ళు మంచి వాసన, గంధం వాసన, అది కరెక్టే. కానీ భగవత్ కృప ఉన్న వాళ్ళ నోటి వెంబట ఎప్పుడు కూడా చక్కటి మాటలు వస్తాయి. వాళ్ళని చూడగానే ఎవరికైనా కూడా నమస్కరించాలి అనేటటువంటి స్వభావం వస్తుంది. వాళ్ళతో మాట్లాడితే ఇంకా కాసేపు మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. ఇవన్నీ కూడా వాసనల్లోకే వస్తాయి. అర్థమైందా? అక్కడ చచ్చిపోయాక తెలుస్తుంది వాసన. ఇవన్నీ మనం బతికుండగా తెలిసే వాసనలు అనమాట. అందుకని భగవత్ కృప ఉండాలి అంటే మనలో ఉండేటటువంటి నియమాలన్నీ సరిగ్గా ఉండాలి. అందుకే అష్టాంగ యోగం గురించి చెప్పుకున్నాం మనం. అందులో ఉండేటటువంటి నియమాలన్నింటినీ పాటిస్తూ, అలాగే రామావతారంలో రాముడి గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఆ నియమాలన్నీ చక్కగా పాటిస్తూ మనకు మనం ఒక డిసిప్లిన్ ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నామో ఎదుటివారికి మనని ఎప్పుడు చూసినా చక్కటి భావన కలుగుతుందన్నమాట. ఆ విధంగా ఇక్కడ ఆ శరీరంలోంచి సుగంధభరితమైనటువంటి పొగలు చూసి వారంతా ఇది అగరు ధూపమా, చందన ధూపమా, లేక గుగ్గిలం ధూపమా అనేటటువంటి సందేహం వాళ్ళందరికీ కూడా కలిగిందిట. మదంగ సంగస్య ఫలం న దూరే క్షణేన తావద్భవతామపి స్యాత్ ఇత్యుల్లపన్ వల్లవతల్లభేజః తం పూతనామాతనుధా సుగంధిం. మదంగ సంగస్య ఫలం న దూరే క్షణేన తావద్భవతామపి స్యాత్ ఇత్యుల్లపన్ వల్లవతల్లభేజః త్వం పూతనామా తనుధా సుగంధిం మదంగ సంగస్య ఫలం న దూరే క్షణేన తావద్భవతామపి స్యాత్ ఇత్యుల్లపన్ వల్లవ తల్లజేభ్యః త్వం పూతనామా తనుధా సుగంధిం. ఆ పూతన యొక్క శరీరం ఎంత సుగంధభరితంగా ఉందిటంటే వాళ్ళందరికీ, ఎవరికి, గోపికలందరికీ కూడా కృష్ణుడిని ఎత్తుకుంటున్నారు, కృష్ణుడిని ఆడిస్తున్నారు, కృష్ణుడితో పరిగెడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కృష్ణ స్పర్శ వాళ్ళందరినీ కూడా సుగంధభరితము చేస్తుంది అనేటటువంటి ఒక నమ్మకం వాళ్ళల్లో కలిగిపోయింది. పూతన కాసేపు ఎత్తుకుని పాలు ఇచ్చేటప్పటికే రాక్షస శరీరం కూడాను ఎంతో సుగంధభరితంగా ఉంది అంటే అప్పటికే వాళ్ళందరూ కూడా భగవంతుడి లీలల కోసం, భగవంతుడి కోసం, భగవంతుడి కృప కోసం ఎదురు చూస్తున్నటువంటి భగవద్భక్తులు కనుక వాళ్ళందరూ అతి చక్కగా వాళ్ళందరూ కూడా ఇంకా గొప్పడైనటువంటి జీవితాన్ని వాళ్ళు అనుభవించడానికి యోగ్యత కలుగుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. చిత్రం పిశాచ్యాన హత కుమారః చిత్రం పురైవాకది సౌరిణేదం ఇతి ప్రశంసం కిల గోపలోకో భవన్ముఖాలోకరసేన్యమాంక్షీత్. చిత్రం పిశాచ్యాన హత కుమారః చిత్రం పురైవాకది సౌరిణేదం ఇతి ప్రశంసం కిల గోపలోకో భవన్ముఖాలోకరసేన్యమాంక్షైత్. చిత్రం పిశాచ్యాన హత కుమారః చిత్రం పురైవాకది సౌరిణేదం ఇతి ప్రశంసం కిల గోపలోకో భవన్ముఖాలోకరసేన్యమాంక్షైత్. గొప్ప పిశాచమైనటువంటి ఈ రాక్షసి చిన్న శిశువైనటువంటి పరమాత్ముడిని చంపలేకపోవడంతో ఇలాంటి ఉపద్రవం రాబోతోందని వసుదేవుడు ముందుగానే హెచ్చరించడం ఎంతో విచిత్రంగా నందగోపుడికి తోచింది. గోపికలు చెప్పుకుని ఆశ్చర్యపోయారు ఈ రాక్షసి గురించి. వెంటనే వారంతా పరమాత్ముడి యొక్క ముఖార విందాన్ని చూడాలని కోరుకున్నారు. అమ్మో, ఎంత భయంకరమైన రాక్షసి నుంచి రక్షించబడ్డాడు, మనం వెంటనే వెళ్ళిపోయి నందగోపుడి ఇంటికి ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడో చూడాలి మనం అని చెప్పేసి గబగబా జనం అందరూ కూడా బయలుదేరి నందగోపుడి ఇంటికి వచ్చేస్తున్నారనమాట. దినే దినేధ ప్రతివృద్ధ లక్ష్మి అక్షీణ మాంగళ్యసితో వ్రజోయం భవన్నివాసాదయి వాసుదేవ ప్రమోద సాంద్ర పరితో విరేజే. దినే దినేధ ప్రతివృద్ధ లక్ష్మి అక్షీణ మాంగళ్యసితో వ్రజోయం భవన్నివాసాదయి వాసుదేవ ప్రమోద సాంద్ర పరితో విరేజే. దినే దినేధ ప్రతివృద్ధలక్ష్మిః అక్షీణమాంగళ్యసితో వ్రజోయం. భవన్నివాసాదయి వాసుదేవ ప్రమోద సాంద్ర పరితో విరేజే. వాసుదేవా, నీవు నివసిస్తున్నందువల్లనే గోకులంలో తమ ఐశ్వర్యం దినదిన ప్రవర్ధమవుతోందని చెప్పి ఇక్కడ ఎన్నో శుభ కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయని భావిస్తూ ఆ గోకులంలోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అనుభవిస్తున్నారు. ఈ పిల్లవాడు గోకులంలోకి వచ్చాడు, గోకులంలోకి ఈ పిల్లవాడు వచ్చిన దగ్గర నుంచి అన్ని శుభాలే జరుగుతున్నాయి, ఎంతో చక్కచక్కటి శుభ కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాము, ఎంతో ఆనందంగా ఉన్నాము అని చెప్పి ఆ గోకులంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతున్నారనమాట. గృహేషు తే కోమల రూపహాస మిధ కథా సంకలిత కమన్యః వృత్తేషు కృత్యేషు భవన్నిరీక్షా సమాగత ప్రత్యహమత్యనందన్. గృహేషు తే కోమల రూపహాస మిధ కథా సంకలిత కమస్న్యః వృత్తేషు కృత్యేషు భవన్నిరీక్షా సమాగత ప్రత్యహమత్యనందం. గృహేషు తే కోమల రూపహాస మిధ కథా సంకలిత కమస్న్యః వృత్తేషు కృత్యేషు భవన్నిరీక్షా సమాగత ప్రత్యహమత్యనందం. అక్కడ గోకులంలో ఉన్న గోపికలంతా తమ ఇళ్లల్లో ఉన్నప్పుడు ఎవరికి వారు పరమాత్ముడి యొక్క దివ్య సుందర రూపాన్ని, ఆయన దరహాసాన్ని గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారట. త్వరగా తమ ఇంటిలోని పనులు ముగించుకుని ఎంతో సంతోషంతో భగవంతుడిని అయినటువంటి ఆ కృష్ణుణ్ణి చూడాలి అనేటటువంటి తలంపుతోటి ఆరాటంతో వస్తున్నారట. అంటే ఇంటికి వెళ్ళినా కూడా మర్చిపోలేనంత చక్కటి రూపము, ఆ చిరు దరహాసము, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భక్తుల కోసం, భక్తులతోటి అనురాగంగా ఉండడం కోసం, భక్తులకు అతి దగ్గరగా ఉండడం కోసం కృష్ణావతారంలో గోకులంలోకి చేరాడనమాట. ఆరాటంతో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తున్నారు. అహో కుమారో మయి దత్త దృష్టి స్మితం కృతం మాం ప్రతివత్సకేన ఏహ్యేహి మామిత్యుపసార్య పాణిం త్వయీశ కిం కిం న కృతం వధూభిః.
అహో కుమారో మయి దత్త దృష్టిః స్మితం కృతం మాం ప్రతివత్సకేన ఏహ్యేహి మామిత్యుపసార్య పాణిం త్వయేష కిం కిం న కృతం వధూభిః. అహో కుమారో మయి దత్త దృష్టిః స్మితం కృతం మాం ప్రతివత్సకేన ఏహ్యేహి మామిత్యుపసార్య పాణిం త్వయేష కిం కిం న కృతం వధూభిః. నిన్ను చూడాలన్నటువంటి ఆశతోటి వచ్చిన గోపికలంతా కూడా నీ చుట్టూ చేరిపోయి ఒకరితో ఒకరు, ఆహా ఎంత బాగా నవ్వుతున్నాడో, నాకేసే చూస్తున్నాడు, నవ్వు చూడు ఎంత బాగుందోనో, ఎంత అందంగా ఉన్నాడో పిల్లవాడని చెప్పి పరమాత్ముడినే చూస్తూ నవ్వుతున్నారు వాళ్ళు కూడాను. ఈ బాబు నా దగ్గరికే రా బాబు అని చెప్పేసి ఒక్కొక్కళ్ళును నేను ముందెత్తుకుంటానంటే నేను ముందెత్తుకుంటాను, నా ఒళ్ళో పడుకోబెట్టుకుంటానంటే నా ఒళ్ళో పడుకోబెట్టుకుంటానని అలా వంతులు పోతున్నారనమాట. వాళ్ళు చేతులు చాచి పరిపరి విధాలుగా ముద్దు చేసి పిలుస్తున్నారు రమణమని. ఆత్మీయులు చూపించే అనురాగం గురించి ఏమి చెప్పగలం స్వామి అంటున్నారు. పరిపూర్ణమైన ప్రేమండి, నటన కాదు ఇది. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే భగవంతుడి దగ్గర కూడా నటనే, రియాలిటీ లేదు. ఉంటే ఇలా ఎందుకుంటాను చెప్పండి. భగవంతుడి యందు కూడా నటనే, అక్కడ కూడా ఏదో ఒక ఆశే, ఎంతసేపు కోరికలే. అందుకే కామకోటి పీఠం, కోటి కోరికలున్నా తీర్చేస్తుంది ఆవిడ వెళ్తే అక్కడికి. అందుకోసం అని చెప్పి భగవంతుణ్ణి అనురాగం గురించి, ఆత్మీయులు చూపించే అనురాగం గురించి ఎలా చెప్పగలమయ్యా అంటున్నారు. రామావతారంలో ఆంజనేయ స్వామి చూపించినటువంటి అనురాగము, భక్తి ఎక్కడ ఉంటుంది, ఎవరి దగ్గర దొరుకుతుంది చెప్పండి. ఎంత భక్తిగా ఉన్నాడు, బంటులాగా ఉన్నాడనమాట. బంటు రీతి కొలువు అన్నారు కదా. అలాగే ఈ కృష్ణావతారంలో మళ్ళీ ఈ గోప బాలకులందరూ కూడా చక్కగా ఆ చిన్న కృష్ణుడి మీద ఉండేటటువంటి ప్రేమ, అనురాగము, అలాగే గోపికలంతా కూడా కృష్ణుణ్ణి విడిచి ఉండలేని తనము, ఇవన్నీ కూడా ఆ పరమాత్ముడి మీద వాళ్ళందరూ ఏర్పాటు చేసుకున్నటువంటి భగవద్భక్తి అన్నమాట. భవద్వపు స్పర్శన కౌతుకేన కరాత్కరం గోపవధూజనేన నీతస్వమాతామ్ర సరోజమాలా వ్యాలం విలోలం వతులామలాసీః. భవద్వపుః స్పర్శన కౌతుకేన కరాత్కరం గోపవధూజనేన నీతస్వమాతామ్ర సరోజమాలా వ్యాలం విలోలం వతులామలాసిః. భవద్వపుః స్పర్శన కౌతుకేన కరాత్కరం వధూజనేన నీతస్వమాతామ్ర సరోజమాలా వ్యాలాం విలోలంబతులామలాసిః. ఎంతో మృదువుగా ఉన్నటువంటి ఆ పరమాత్ముడిని స్పృశించి ఆనందించాలనే కోరికతోటి ఆ గోపస్త్రీలంతా కూడా వరుసగా తమ తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు, నిమురుతున్నారు. ఎంత మృదువుగా ఉంది శరీరం అని అనుకుంటున్నారు, ఎంత ముద్దుగా ఉన్నాడు అనుకుంటున్నారు. ఆ సమయంలో ఎర్రని తామర పువ్వు మధ్యలో ఉన్నటువంటి తుమ్మెదలాగా ప్రకాశిస్తున్నావు స్వామి నువ్వు అని చెప్పి స్వామిని కీర్తిస్తున్నారు ఇక్కడ భట్టతిరి గారు. నిపాయయంతి స్తనమంకగం త్వాం విలోకయంతి వదనం హసంతి దశాం యశోదా కతమాం న భేజే సతాదృశః పాహి హరే గదాన్మాం. నిపాయయంతి స్తనమంకగం త్వాం విలోకయంతి వదనం హసంతి దశాం యశోదా కతమాం న భేజే సతాదృశః పాహి హరే గదాన్మాం. నిపాయయంతి స్తనమంకగం త్వాం విలోకయంతి వదనం హసంతి దశాం యశోదా కతమాం న భేజే సతాదృశ పాహి హరే గదాన్మాం. తన ఒడిలోకి తీసుకున్నటువంటి యశోదాదేవి ఆయనకి చక్కగా పాలు ఇచ్చి ఆ సుందరమైన ముఖాన్ని మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఆనందపడిపోయి, గోపికలందరూ నా పిల్లవాడిని వదలటం లేదు, ఎంత దిష్టి తగులుతుందో అని చెప్పి కాస్త తల నిమిరుకుని ఆవిడ ఆ గొప్పవాడైనటువంటి శ్రీహరిని మళ్ళీ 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 కూడా చూసుకుంటుందన్నమాట. అటువంటి శ్రీహరి నువ్వు నా శరీరాన్ని కాపాడవయ్యా, నా రోగాన్ని రూపుమాపి నన్ను కాస్త కాపాడవయ్యా అని చెప్పి భట్టతిరి గారు మళ్ళీ ఈ దశకంలో అడుగుతున్నారు, 41వ దశకంలో కూడాను. మరి ఎప్పటికి తగ్గిస్తాడో పరమాత్ముడు చూద్దాం. ఒకసారి 10 శ్లోకాలు చదువుకుందాం. వజ్రేశ్వర సౌరి వచో నిసమ్య సమావ్రజన్నధ్వనిభీతచేత నిష్పిష్ట నిశ్శేష తరుం నిరీక్ష్య కంచిత్ పదార్థం శరణం గతస్యాం నిశమ్య గోపీ వజనాదుదంతం సర్వేపి గోపా భయవిస్మయాంధః త్వత్పాతితం ఘోర పిశాచదేహం దేహుర్విదూరేథ కుఠారకృత్తం త్వత్పీతపూతస్తరతచ్చరీత్రాత్ సముచ్చలన్నుచ్చతరో హి ధూమః శంకామదాదాగరవః కిమేష కిం చాందనో గోగులవో ధవేతి. మదంగసంగస్య ఫలం న దూరే క్షణేన తావద్భవతామపి స్యాత్. ఇచ్చుల్లపన్వల్లవతల్లజేభ్యః త్వం పూతనామా తనుధాः సుగంధిం. చిత్రం పిశాచ్యానహతః కుమారః చిత్రం పురైవాకధి సౌరేణేదం ఇతి ప్రశంసం కిల గోపలోకో భవన్ముఖాలోకరసేన్యమాంక్షీత్. దినే దినేధ ప్రతిబుద్ధలక్ష్మీ అక్షీణమాంగళ్యశతో వ్రజోయం. భవన్నివాసాదయి వాసుదేవా ప్రమోదసాంద్ర పరితో విరేజే. గృహేషు తే కోమలరూపహాసా మిధ కథా సంకలితాకమన్యః. వృత్తేషు కృత్యేషు భవన్నిరీక్షా సమాగతః ప్రత్యహమత్యనందన్. అహో కుమారో మయి దత్తదృష్టిః స్మితం కృతం మాం ప్రతివత్సకేన. ఏహ్యేహి మామిత్యుపసార్య పాణిం త్వయీష కిం కిం న కృతం వధూభిః. భవద్వపుః స్పర్శన కౌతుకేన కరాత్కరం గోపవధూజనేన నీతస్త్వమాతామ్రసరోజమాలా వ్యాలంబిలోలం వతులామలాసిః. నిపాయయంతి స్తనమంకగం త్వాం విలోకయంతి వదనం హసంతి. దశాం యశోదా కథమాం న భేజే సతాదృశః పాహి హరే గదాన్మాం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. చక్కగా మనం ఇంతవరకు అనేకమైన దశకాలను కృష్ణుడు యొక్క లీలల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాము. వాటిలన్నింటినీ కూడా శ్రద్ధగా మీరు పారాయణ చేసుకోండి, స్పష్టంగా చదువుకోండి, భావాన్ని తెలుసుకున్నంత వరకు, తెలియగలిగినంత వరకు అర్థం చేసుకోండి. భావాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు శ్లోకం యందు మీకు ఏకాగ్రత పెరుగుతుంది. అందుకోసం ఎంతో కొంత భావాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత క్లాస్లో ఇంకొక దశకం చెప్పుకుందాము. యదక్షర పద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.